బాపట్ల జిల్లాలో మొంథా ప్రభావం కనిపిస్తోంది. ఉదయం నుండి పలు చోట్ల ఒక మోస్తరు వర్షం కురుస్తోంది. వచ్చే పన్నెండు గంటలు కీలకమంటున్నారు collector Vinod Kumar. Command control centre నుండి ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో పునరావాస కేంద్రాల్ని పరిశీలించారు స్పెషల్ ఆఫీసర్ వేణు. బాపట్ల జిల్లాలో మొంథా ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. ఉదయం నుండి ఇప్పటికే పలు చోట్ల మోస్తరు వర్షం పడుతోంది అక్కడ. అలాగే వచ్చే పన్నెండు గంటలు చాలా కీలకమని చెప్తున్నారు collector Vinod Kumar. Command control centre నుండి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ఉన్నారు. ఇక క్షేత్రస్థాయిలో పునరావాస కేంద్రాల్ని కూడా పరిశీలించారు స్పెషల్ ఆఫీసర్ వేణు. Suryalanka beach దగ్గర మా ప్రతినిధి నాగరాజ్ సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ అందించడానికి. నాగరాజ్, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? గంట గంటకు సిచ్యువేషన్ లో మార్పు క్లియర్ గా కనిపిస్తోంది. అధికారులు ఏం చర్యలు చేపట్టారు అక్కడ?
అయితే మనం ప్రస్తుతం సూర్యలంక సముద్ర తీరంలోనే బీచ్లో ఉన్నాము. ఈ బీచ్ని దాదాపు మూడు రోజుల నుంచి కూడా పూర్తిగా మూసివేశారు. పర్యాటకులను ఎవరిని కూడా అనుమతించట్లేదు. అయితే గంట గంటకి ఇక్కడికైతే వాతావరణంలో మార్పు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సముద్రంలోని అలల తీవ్రత కూడా పెరిగింది. చాలా ఉధృతంగా అలలు వస్తున్నాయి. రానున్న పన్నెండు గంటల్లో ముఖ్యంగా ఏదైతే మో మొంథా తుఫాన్ తీరం దాటుతుందో ఆ సమయంలో మరింత ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు ఇప్పటికే కూడా ఒక అంచనాకు వచ్చారు. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో ఈ సముద్ర తీర ప్రాంతంలో ఎక్కడా ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఒకవేళ భారీ వర్షం నమోదైనా కూడా ప్రజలందరినీ కూడా ప్రాణ నష్టం లేకుండా కాపాడేందుకు తగిన చర్యలన్నింటినీ కూడా ఇప్పటికే చేపట్టారు. బాపట్ల జిల్లాలో అత్యధిక తీర ప్రాంతం ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ బీచ్లు కూడా ఉన్న ప్రాంతం కాబట్టి బాపట్ల జిల్లాకు వచ్చిన ప్రత్యేక అధికారి వేణుగోపాల్ రెడ్డి కూడా ఎప్పటికప్పటికి కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ నుంచి పూర్తి స్థాయిలో మానిటర్ చేస్తున్న పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నాం. ఆ అలలు కూడా బీచ్లో చాలా పెద్ద ఎత్తున కూడా ఎగసిపడుతూ ఉన్నాయి. మరొక వైపు రానున్న పన్నెండు గంటలు కూడా అత్యంత కీలకంగా కూడా కలెక్టర్ వినోద్ కుమార్ చెప్పారు. ఎందుకంటే అత్యధిక వర్షపాతం మనం చూసినట్టయితే మార్నింగ్ నుంచి కూడా కొంత తక్కువ ఉన్నప్పటికీ మధ్యాహ్న సమయం కాగానే ఒక్కసారిగా వాతావరణంలో పెద్ద ఎత్తున మార్పు వచ్చింది. పూర్తిగా కారు మబ్బులన్నీ కూడా కలుముకున్నాయి, అలలు కూడా ఎగసిపడుతున్నాయి. కాబట్టి భారీ వర్షపాతం నమోదైందని ఒక అంచనాకైతే వచ్చారు. దాదాపు ఇప్పటికే నాలుగు వందల తొంభై ఐదు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. నాలుగు వేల మందిని పునరావాస కేంద్రాలకు తరలించారు. ఉదయం బ్రేక్ఫాస్ట్ అందించారు. అదే మధ్యాహ్న సమయంలో భోజనాన్ని కూడా ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో ముఖ్యంగా విద్యుత్ పోల్స్ విద్యుత్ పోల్స్ అదేవిధంగా భారీ వృక్షాలు కూడా కొన్ని చోట్ల రేపల్లె నియోజకవర్గంలో నేలకొరిగాయి. ఈ నేపథ్యంలోనే ఎప్పటికప్పుడు అక్కడ సిబ్బందిని పంపించడం, పడిపోయిన చెట్లన్నింటిని కూడా తొలగించి రాకపోకలకు అంతరాయం లేకుండా ఏర్పాటు చేస్తున్నారు. మరొక వైపు విద్యుత్ శాఖ అధికారులతో కూడా కావాల్సిన ట్రాన్స్ఫార్మర్లన్నింటిని కూడా ముందుగా వివిధ ప్రాంతాలకు అయితే తరలించడం జరిగింది. ఎక్కడైనా సరే పోల్స్ పడిపోతే వెంటనే వాటిని అన్నింటిని కూడా తిరిగి ఎరెక్ట్ చేసి పూర్తి స్థాయిలో విద్యుత్ అంతరాయం రాకుండా కూడా తగు చర్యలు అయితే తీసుకునే విధంగా ఎప్పటికప్పుడు ఎక్కడే ముఖ్యంగా కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ పెట్టారు. కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో వివిధ శాఖలకు సంబంధించి వివిధ విభాగాలకు సంబంధించిన అధికారులంతా కూడా వచ్చారు. కాబట్టి ఎక్కడా కూడా చిన్న ఇబ్బంది రాకుండా ప్రజలకి ఎప్పటికప్పుడు చర్యలు అయితే తీసుకుంటున్నారు. మరొక వైపు ఏదైతే బాపట్ల జిల్లా నుంచి ఎగువన గుంటూరు జిల్లాలో కూడా భారీ వర్షపాతం నమోదైతే ఆ వర్షం అంతా కూడా డ్రైన్స్ ద్వారా సముద్రంలోకి రావాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే చాలా పెద్ద ఎత్తున బాపట్ల తీర ప్రాంతంలో డ్రైన్స్ అయితే ఉన్నాయి. గతంలో నల్లమడ డ్రైన్ వల్ల చాలా ఇబ్బంది పడిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కలెక్టర్ అధికారులందరితో కలిసి నల్లమడ డ్రైన్ కూడా పరిశీలించడం జరిగింది. ఎక్కడైతే వాటర్ ల్యాక్స్ ఉంటాయో వాటర్ ల్యాక్స్ లేకుండా పైనుంచి వచ్చిన దాదాపుగా ఇప్పటికే బాపట్ల జిల్లా అంతా కూడా పంతొమ్మిది ఎంఎం వర్షపాతం మిల్లీమీటర్ వర్షపాతం కూడా నమోదైన నేపథ్యంలో రానున్న గంటల్లో కూడా చాలా కీలకంగా మారింది. కాబట్టి మరింత వర్షపాతం నమోదైతే ఎగువన కురిసిన వర్షం అంతా కూడా సాఫీగా కిందకి డ్రైన్స్ ద్వారా సముద్రంలోకి వెళ్లేందుకు కూడా తగిన చర్యలు తీసుకున్నారు. ఇప్పటికే ప్రొక్లైనర్స్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సిబ్బంది కూడా ముఖ్యంగా కలెక్టర్ ఎంత చర్యలు తీసుకున్నారంటే కింది స్థాయిలో సచివాలయాల వారీగా అక్కడున్న ఇబ్బందులు, అదేవిధంగా కూరగాయలు అమ్మే వెండర్స్ని, చిన్న చిన్న రిటైలర్స్ని కూడా వాళ్ళ ఫోన్ నెంబర్లంతా తీసుకొని కూడా అధికారులకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలు ఎక్కడా కూడా నిత్యావసరాలకు కానీ కూరగాయలకు కానీ పాలకు కానీ ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే భారీ వర్షపాతం నమోదైతే బయటికి రాలేని పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అధికారులే కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ఆయా విభాగాలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేసి వెంటనే నిత్యావసర వస్తువులంతా కూడా ప్రజల వద్దకు చేరువ చేసే ప్రయత్నాలు అయితే అధికార యంత్రాంగం ముమ్మరంగా మునిగి తేలుతూ ఉంది. దాదాపుగా వివిధ ప్రాంతాలకు సంబంధించిన అదేవిధంగా ముఖ్యంగా డివిజన్స్, రెవెన్యూ డివిజన్స్లో రెవెన్యూ అధికారులు కూడా ఒక్కొక్క విభాగానికి సంబంధించి కూడా వాళ్ళు ఇన్ఛార్జీలకు వేయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరితో కూడా ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడైనా సరే సమస్య తలెత్తినట్టయితే వెంటనే కూడా కలెక్టరేట్కి వచ్చే విధంగా కూడా ఆ సమాచారాన్ని తీసుకుని మరలా వెంటనే ఆ సమస్యను పరిష్కరించి ప్రజలకి భరోసా కల్పించే విధంగా కూడా చూస్తున్నారు.
Right
ఎందుకంటే అచ్యుతాపురంలో చెట్టు పడిపోవడంతోనే అక్కడి నుంచి సమాచారం రావడంతోనే సిబ్బందిని పంపించి చెట్టును తొలగించి రాకపోకలకు అంతరాయం లేకుండా చేశారు. కాబట్టి రానున్న పన్నెండు గంటలు అత్యంత అప్రమత్తంగా అధికారులంతా ఉన్నారు. ప్రజలు సహకరించాలని కోరుతున్న నేపథ్యం మనకు సూర్యలంక తీరంలో కనిపిస్తుంది.
right Nagaraj.